స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి ప్రియులారా, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మన యేసు స్వామికి జై, యేసు మహారాజు కి జై, ఆనే వాళ్ళు ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన మరి సమయాన్ని బట్టి, రోజును బట్టి నిండు హృదయముతో మనల్ని కాచి కాపాడి మనల్ని సంరక్షించి మరి ఈ నూతన దినాన్ని ఈ ఈ రోజులో ప్రవేశించినట్లుగా మనకు కృపను అనుగ్రహాన్ని చూపిన యేసయ్యకి నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, నీ దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసు నాదుని మేలులు తలంచి, యేసు నాదుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, కాసేపు ప్రభును స్తుతిద్దాము, స్తోత్రాలు చెప్దాం. తర్వాత వాక్యం ఉంటుంది, వాక్యం ఉంటుంది. కొందరికి ఇష్టంగా ఉండవేమో ఈ స్తోత్రాలు, కానీ ప్రియులారా కొందరిని దేవుడు ఏర్పాటు చేశాడు, వారికి చాలా ఇష్టం. ఎందుకంటే మొట్టమొదటి దేవునికి ఇష్టం. ఉదయకాల అరు అరుణోదయ ప్రార్థనలో మరి స్తుతిస్తూ స్తోత్రాలు చెప్తా ఉంటే మరి దేవుడు ఆ బలిని అంగీకరిస్తాడు. కొందరికి చాలా ఇష్టం. మరి ఇష్టపడే వారందరూ కూడా చివరి వరకు ఉండండి. మరి ఆశీర్వాదంతో మీరు మరి ముగించుకోవచ్చు. రెండు చేతులు ఎత్తి మరి దేవుడు మనకిచ్చిన నూతన ఈ వారాన్ని, ఈ దినాన్ని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మీరు చేపట్టే తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. సహాయం చేయనట్లుగా మరి ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న నా దేవుని ప్రియులందరినీ నా ప్రభు నిండారుగా ఆశీర్వదించునుగాక, మెండుగా ఆశీర్వదించునుగాక. మరి ఉద్యోగాల్లో ప్రమోషన్లో నా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఉన్నతమైన స్థాయిలో నా ప్రభు మిమ్మల్ని ఉంచునుగాక. వ్యాపారాల్లో అధిక వ్యాపారం, అధిక లాభాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు ప్రయాణాలు, మరి అది బస్సు ప్రయాణమే కానీ మరొక ఇంకొకటే కానీ చేస్తున్న ప్రియులందరినీ నా ప్రభు కాచి కాపాడినట్లుగా. మరి ఈ రోజులు చూస్తే భయంకరమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోతూ ఉన్నాయి. నా ప్రభు యెహోవా ఇదిగో నీ ప్రాణమును కాపాడునన్న వాక్యం ఉందండి. ప్రాణాన్ని కాపాడే దేవుడు మన దేవుడు. మరి తన దూతలను అనుగ్రహించి కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి ఈ నూతన సంవత్సరం ప్రవేశించిన మిమ్మలను నా ప్రభు మా ప్రతి క్షణము అనుక్షణము కాపాడునుగాక. దీర్ఘాయుతో నా ప్రభువును ఆశీర్వదించునుగాక. అలాగే గర్భసంతానం లేకుండా మరి పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రియులను ఈ క్షణము నా ప్రభు దర్శించునుగాక. అలాగే వివాహం కాకుండా ఉంటున్నట్టు వారికి ఈ రోజే మంచి సంబంధాలు, చక్కటి సంబంధాలు మీరు కోరుకున్నట్టుగాని నా ప్రభు మీ వాంఛను తీర్చున్నట్టుగా స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన ప్రజలను బట్టి మన దేశాన్ని దేవుడు ఆశ్రయించినట్లుగా, మరి మన దే భారతదేశంలో జరుగుతున్న సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, స్కూల్స్, కాలేజెస్ని బట్టి, అనాథాశ్రయాలను బట్టి, వృద్ధాశ్రయాలను బట్టి, అలాగే పరిచర్య చేస్తున్న సేవకులను బట్టి, కుటుంబాలను బట్టి, సంఘాలను బట్టి దేవుడు కాపుదల దయచేసి మన దేశం మరి గొప్పగా సస్యశ్యామలంగా ఉండునట్లుగా, స్వర్గసీమలా ఉండునట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి Yesayya Krupa Paricharya shine for Jesus shine అనే యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి, మన సహకరిస్తున్న వారిని బట్టి, చూస్తున్న వారిని బట్టి నిండు హృదయంతో నా ప్రభు మిమ్మల్ని ఆశ్రయించినట్లుగా, వారిని ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీకు వందనాలండి. అందరూ వందనాలు. Praise the Lord. Hallelujah.
సరే, వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనం నేను చదువుతాను. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు ధన్యులంట? యేసుక్రీస్తు కూడా మార్కు సువార్తలో ఎనిమిదో అధ్యాయంలో అక్కడ అంటా ఉంటాడు, హెచ్చరిస్తాడు. అక్కడ అక్కడ ప్రభు మరి శిష్యులను హెచ్చరిస్తూ ఉంటాడు, అలాగే జనాలను హెచ్చరిస్తూ ఉంటాడు. మీరు పరిసయ్యుల పులిసిన పిండి, ఏ పిండి? పరిసయ్యుల యొక్క పులిసిన పిండి, హేరోదు యొక్క పులిసిన పిండి గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తాడనమాట. ప్రియులారా, దేవుడు హెచ్చరించాడు, నా ప్రభు హెచ్చరించాడు. అక్కడ అంటాడు, అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, వారు తినుటకు రొట్టెలు తెచ్చుటకు మరచిరి, దోణిలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరి ఏమీయూ లేదు. ఆల్రెడీ దీనికంటే ముందు, ఆల్రెడీ ఈ సంఘటన జరగ ముందే ముందు దేవుడు ఐదు రొట్టెలను రెండు చేపలను కదా, ఇంకో చోట కూడా ఆ కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. ఇవన్నీ చూశారు అన్నమాట. శిష్యులు చూశారు, ప్రజలు చూశారు, ఆయనను మరి గ్రహించట్లేదు. ఆయన ఆయన ఏమై ఉన్నాడో they still not understanding. ఇక్కడ రెండు క్రియలు జరగాలి, రెండు మన జీవితంలో. ఒకటి ఏంటంటే ఆయనను మనం అర్థం చేసుకోవాలి, ఆయన ఏమై ఉన్నాడో అర్థం చేసుకోవాలి. రెండవది ఏంటంటే వివేచించాలి. అక్కడ అంటాడు ప్రభు పదిహేడవ వచనంలో, యేసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లే లేవని మీరెందుకు ఆలోచించుతున్నారు? మీరు ఇంకను గ్రహింపలేదా? వివేచింపలేదా? నేనేమై ఉన్నానో మీరు మీకు అర్థం అవ్వట్లేదా? రెండవది ఏంటంటే వివేచించట్లేదు, నేను ఏమేం చేయ ఏం ఏమేం చేయబోతున్నానో వాటిని కూడా మీరు పసిగట్టట్లేదా, వివేచించట్లేదా? ఫస్ట్గా దేవుణ్ణి అర్థం చేసుకోవాలి మనం. ఆయన ఏమై ఉన్నాడు, ఆయన సర్వశక్తి గలమంతుడు. రెండవది ఆయన ఏం చేయబోతాడో కూడా మనం వివేచించాలి. వీరికి ఇక్కడ లేదు, అందుకే వారిని గద్దిస్తూ ఉంటాడు. ఇరవై ఒకటిలో మీ అందుకైనా మీరింకను గ్రహింపకున్నారా అని అడిగాను. ఇక్కడ చూడండి, గ్రహింపలేదా, వివేచింపలేదా? మీకు చాలండి, జ్ఞాపకం చేసుకోరా నేను చేసిన అద్భుతాలు. ఏం మర్చిపోయారా? అప్పుడే అంతలోనే మర్చిపోయారా? ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశ్రయించాను కదా, ప్రజలను పోషించాను కదా. ఈ ఈ జరిగిన ఈ అద్భుతాలన్నీ కూడా అక్కడ ఉన్న శిష్యులు ప్రజలందరూ చూస్తున్నారు. శిష్యులకు అర్థం అవ్వట్లేదు, ఆయన ఏమో అర్థం మర్చిపోయారు. దేవుడు చేసిన మేలును మనం మర్చిపోకూడదు. నా ప్రాణమ యెహోవాను స్తుతించి ఆయన చేసిన మేలును దేన్ని మరవద్దు. ఇక్కడ ఎవరు ధన్యులంట? యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో అర్థం చేసుకొని ఆయన ఏమేమి చేయబోతాడో అని వివేచించిన వారు ధన్యులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్నో మేలు చేశారు దేవుడు మీ జీవితంలో కదండి. అయినా మరి అనుమానమే దేవుని మీద, డౌట్ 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 డౌట్, తోమల డౌట్. విశ్వసించాలి. ఏంటండి విశ్వసించాలి? ఎన్నో చూసావు కదా, ఎన్నో చూశారు కదా గతంలో, ఎన్నో అద్భుత ఎన్నో ఆయన కార్యాలు చూశారు కదా. ఇంకా ఏంటి, ఇంకా అనుమానాలు ఏంటి? ఇవి ఉండకూడదు. అందుకంటున్నాడు, మీరు గ్రహించండి, గ్రహించువారు ధన్యులు, వివేచించువారు ధన్యులు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, మరి అమాయకంగా మరి అజ్ఞానంగా ఉండకూడదు. దేవుడు ఎవరిని బట్టి సంతోషిస్తున్నాడు తెలుసా అండి? ఇదిగో మర్చిపోయిన వారిని, దేవుడు చేసిన మేలులను మర్చిపోయిన వారి గురించి కాదు ఆయన సంతోషిస్తున్నాడు. ఆయన కోరుకుంటుంటూ ఏంటంటే నీలో నాలో ఆయన ఆయన గూర్చిన గ్రహింపు ఉండాలి, ఆయన గూర్చిన వివేచన మీలో ఉంటే మరి దేవుడు ప్రశ్నించడు, నిన్ను ప్రశ్నించడు. నీ జీవితం ధన్యమవుద్ది. ఎందుకంటే నువ్వు ఆయన గ్రహించి గైకున్నావు, వింటున్నావు, వివేచిస్తున్నావు కాబట్టి ధన్యులవుతారు. కాబట్టి ముఖ్యమైన ఉదయకాల సమయంలో మనము ధన్యులు అవుదు అవుదుముగాక, ధన్యులుగా ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. మా జీవితాలు ధన్యం అవ్వాలంటే అయా మీరేమై ఉన్నారో మేము అర్థం చేసుకోవాలి. మీరు ఏమి ఏమేమి చేయబోతున్నారో చేయబోతారో వివేచించాలి. అట్టి కృపను దయచేయండి, అట్టి హృదయము దయచేయండి, మంచి మనస్సాక్షిని దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృపా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.